తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన కరువుతో రాష్ట్రంలో 15 లక్షల పైగా ఎకరాల్లో పంట ఎండిపోయి రైతులకు నష్టం వాటిల్లిందని, ఫలితంగా రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్నారని ఎంపీ నామ నాగేశ్వరరావు ఆవేదన వ్యక్తం చేశారు. KHAMMAM జిల్లాలోని చాలా ప్రాంతాల్లో వరి పంట దెబ్బతిన్నదన్నారు. పంటలు కోల్పోయిన రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం పరిహారం ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిందన్నారు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ చేసిన వాగ్దానాలు ఏ ఒక్కటి సక్రమంగా అమలు చేయలేదని ఆయన అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమవారం ఉదయం KHAMMAM మిర్చి మార్కెట్లో ప్రచారం నిర్వహించిన నామ నాగేశ్వరరావు ఈ సందర్భంగా మార్కెట్లో తిరుగుతూ రైతులను కలుసుకుని వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మార్కెట్ కమిటీ మాజీ chairperson Doripalli Shweta, chamber of commerce ప్రతినిధులు చిన్ని కృష్ణారావు, మెంతుల శ్రీశైలం తదితరులతో కలిసి మీడియా మాట్లాడారు. ఈ సందర్భంగా నామ నాగేశ్వరరావు మాట్లాడుతూ KHAMMAM మిర్చి మార్కెట్లో చాలా మంది రైతులు రైతు బంధు రాలేదని, పెట్టుబడి భారం పెరిగిందని, పురుగు మందుల ధరలు పెరిగాయని, మద్దతు ధరలు లేక ఎక్కువగా నష్టాలే వస్తున్నాయని అన్నారు. భారతదేశం ప్రధానంగా వ్యవసాయం ఆధారంగా ముందుకు వెళ్తుందన్నారు. ఇలాంటి దేశంలో రైతులకు కనీస మద్దతు ధర లేక 70 ఏళ్లుగా పోరాడుతూనే ఉన్నారని నామ అన్నారు. రైతు బాగుంటేనే దేశం బాగుంటుందని గుర్తు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు చేసిన 6 గ్యారెంటీల పథకాలపై నామ విమర్శలు చేశారు. తనను గెలిపిస్తే జస్టిస్ స్వామినాథన్ కమిటీ సిఫారసులు అమలు కోసం కృషి చేస్తానని రైతులకు హామీ ఇచ్చారు.
2 ఎకరాలు వేసినా అంతకుముందు 30 వేలు ఇప్పుడు ఒక 7 వేలు. దానికి పెట్టుబడి అంటే పెట్టుబడులు చాలా అవుతున్నాయి. రైతు 10 మందులకే లక్ష అయింది.
జరుగుతుంది.
10 మందులకే 1,10,000 ఇక అడుగు వచ్చిందో అది ఒక 50,000 లక్షలు.
బాబాయ్ నమస్తే బాబాయ్. అందు గురించే ప్రతి పంటకి ఎంఎస్పి కావాలని నేను పార్లమెంట్ కూడా ఫైట్ చేశాను లాస్ట్ టైం. ఎంఎస్పి వస్తే మినిమం సపోర్ట్ ప్రైస్ ఉంటుందో తెలుసు, దాన్ని బట్టి ప్రతి పంటకి రైతు పండించేటువంటి పంటకు కూడా ఎంఎస్పి ఇవ్వాలని చేశాను. కానీ ప్రభుత్వం, మోదీ ప్రభుత్వం 2-3 సార్లు ప్రభుత్వం మారింది. చూద్దాం మరి నేను మళ్ళీ ఒకసారి
కూలోళ్ళకి ఇప్పుడు 2 లక్షలు అయినాయి సార్. ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళకి ఇద్దామంటే కనీసం 1 లక్ష రూపాయలు కనీసం 50,000 వచ్చే పరిస్థితి లేదు సార్. మరి ఈ జెండా పాట కొత్తారు, కమిషనర్లు వచ్చి కనీసం అడిగే రేటు కూడా వాళ్ళు వెనక్కి వెనక్కి ఎవరికి వాళ్ళు పీక్కుంటారు, రావట్లేదు. అంటే మేమంటే ఒకళ్ళ ఎక్కువ పెడితే మళ్ళీ నేను ఆడ ఏ రేటానికి నా దగ్గర కొనాలిగా రైతు కాడ, మరి ఇక మళ్ళీ నాకు లాస్ అవుతుంది కదా అని వాళ్ళు వాళ్ళు ఏరే బెదిరిపోయి మమ్మల్ని రైతుల్ని అన్యాయం చేసే కాడికి వచ్చింది. మేమే మేమే లాస్ అయిపోతున్నాం.
చేయటం చేయటం.
మార్కెట్ని డెవలప్ చేయటం, కావాల్సినటువంటి షెడ్స్ వేయటం, అన్ని సౌకర్యాలు కూడా మేము కల్పించాం.
రైతులకి, అదేవిధంగా అమాలీలకి. ఇవాళ మార్కెట్లకు వచ్చినప్పుడు చాలా మంది రైతులతో మాట్లాడా. ఇవాళ ముఖ్యంగా కనుక చూసినట్టయితే మిరపకాయ తీసుకొచ్చారు. మిరపకాయకి మిర్చికి Khammam market number 1 market. ఇంతకుముందు గుంటూరు అనుకుంటాను కానీ గుంటూరు కంటే కూడా ఎక్కువగా ఇక్కడికి మిర్చి రావటం జరుగుతుంది. కొంతమంది రైతులు వాళ్ళ వాళ్ళ బాధలు చాలా చెప్పారు. రైతులు పెట్టుబడి ఎక్కువైందని, రేటు సరిగ్గా రాలేదని, లేకపోతే మందులకు విపరీతమైన రేట్లు అయిపోతున్నాయని, పెస్టిసైడ్స్కి రేట్లు ఎక్కువ అవుతున్నాయని, ఇవన్నీ కూడా సమస్యలు చెప్పారు. ఇటువంటి సమస్యల మీద ఇంతకు ముందు కూడా నేను పార్లమెంట్లో చాలాసార్లు మాట్లాడాను.
నాకు వైర్ రావట్లే, స్టక్ అయింది ఎక్కడ.
కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం నేను డిమాండ్ చేసింది ఏంటంటే, భారతదేశ రైతాంగ సమస్యలు పోవాలంటే రైతుకి పండించిన ప్రతి పంటకు కూడా ఎంఎస్పి ఇవ్వాలా, ఆ ఎంఎస్పి కూడా ఆ మినిమం సపోర్ట్ ప్రైస్ కూడా ఒక చట్టం తీసుకురావాలా, ఆ చట్టం పార్లమెంట్లో పెట్టండి, రైతుకు సంబంధించిన చట్టాలు, రైతుకి ఉపయోగపడే చట్టాలకి మేము మద్దతు ఇస్తాం అని చెప్పి పార్లమెంట్లో నా పార్లమెంట్ బయట కూడా రైతుల విషయంలో ఎన్నోసార్లు మాట్లాడటం జరిగింది.
కొంచెం వెనకరా హరి గారు,
ఆ విధంగా కనుక చట్టాలు ఉన్నట్టయితే, ఎంఎస్పి కనుక చట్టం ఉన్నట్టయితే వారికి కూడా వాటి మీద హక్కు ఉంటుంది రైతులకి. అదేవిధంగా వ్యాపారస్తులకు కానీ రైతులకు కానీ ఎవరికి ఏంటని దాని మీద హక్కు ఉంటుంది. ఇంతకుముందు కూడా మేము చాలాసార్లు చెప్పాము, డాక్టర్ స్వామినాథన్ కమిషన్ గారు ఏదైతే రికమెండ్ చేసినారో ఆ విధంగా కూడా ఎంఎస్పి నిర్ణయించాలని ఎన్నోసార్లు చెప్పాం. అయినా కూడా ఈ కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి వల్ల ఇవాళ రైతాంగం చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ముఖ్యంగా చూసినట్టయితే ఈ మధ్యలో కాంగ్రెస్ తెచ్చిన కరువు వల్ల రైతాంగం చాలా పంటలు ఎండిపోయినాయి. తెలంగాణ మొత్తం దగ్గర దగ్గర 15 లక్షల ఎకరాల పైచిలుకు పంటలు ఎండిపోయినాయి, పంటలు దెబ్బతిన్నాయి. అదే అందులో భాగంగా మా KHAMMAM జిల్లాలో కూడా వరి ముఖ్యంగా చాలా దుక్కుల దెబ్బతిన్నది. ఆ పంటలు కూడా ఖచ్చితంగా నష్టపరిహారం కట్టివ్వాలని మేము డిమాండ్ చేసినాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 4 నెలలనే ఏదైతే ఎన్నికలకు ముందు చేసినటువంటి వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు రైతుకి వచ్చేసరికి రైతు బంధు 10,000 నుంచి 15,000 వేస్తున్నారు.
కొంచెం కొంచెం.
ఇవాళ రైతాంగాన్ని చాలా మంది కూడా మాట్లాడారు. ఆ 10,000 రైతు బంధు కూడా రాలేదని రైతులు మొరపెట్టుకుంటున్నారు. అదేవిధంగా చూసినట్టయితే వారు ఇచ్చిన 6 గ్యారంటీలలో ఏది కూడా ఏదైతే ప్రజల అకౌంట్లకి డబ్బులు పోయేది ఒక్క గ్యారంటీ కూడా వాళ్ళు ఇవ్వలేదు. 2,000 పెన్షన్ 4,000 చేస్తానన్నారు. ప్రతి ఇంటికి ప్రతి మహిళకి 2,500 ఇస్తామని చెప్పి చెప్పారు.
అదేవిధంగా యువతకు కూడా డబ్బులు ఇస్తామని చెప్పారు 4,000. ఇవాళ హామీల మీద హామీలు చేసి ప్రజలని ఓట్ల గురించి అని మోసపుచ్చారు. అందుకనే రాబోయే ఎన్నికల్లో, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తప్పకుండా కూడా బీఆర్ఎస్ని అభ్యర్థులు గెలిపించాలని కోరుకుంటున్నా. బీఆర్ఎస్ ఎంపీలు పార్లమెంట్లో ఉండాల్సిన అవసరం ఉన్నది. ఎందుకనంటే ఇప్పుడే చెప్పాను, ఇవాళ కనుక తెలంగాణ సమస్యల మీద, తెలంగాణ రైతాంగ సమస్యల మీద పోరాడాలంటే అది సాధ్యపడేది ఒక బీఆర్ఎస్ ఎంపీలు మాత్రమే. ఇప్పుడు అక్కడ సెంట్రల్ గవర్నమెంట్, ఇప్పుడు బీజేపీ ఉంది, అపోజిషన్లో కాంగ్రెస్ ఉంది, వీళ్ళిద్దరు ఏం మాట్లాడరు. రైతుల సమస్యలు వచ్చినప్పుడు, మా రాష్ట్ర రైతు సమస్య వచ్చినప్పుడు మేము రైతు సమస్యల మీద రైతులు వడ్లు పండించారు, ఆ వడ్లు కొనట్లేదు, ఈ కొనాలని చెప్పి మేము పార్లమెంట్ సాక్షిగా బీఆర్ఎస్ ఎంపీలు పార్లమెంట్ లోన మేము డిమాండ్ చేసేసి పార్లమెంట్ స్తంభింపజేస్తుంటే ఈ దీని మీద చర్చ జరగాల, దీనికి ఒక మంచి రేటు ఇవ్వాలా, ఖచ్చితంగా కొనాలని మేము మాట్లాడుతుంటే తెలంగాణ ప్రజల ఓట్లతోని గెలిచి పార్లమెంట్కి వచ్చినటువంటి కాంగ్రెస్ కానీ, అదేవిధంగా మరి బీజేపీ కానీ తెలంగాణ ప్రజలకు మద్దతు లేదు.
నాకు వైర్ రావట్లేదు, వైర్ ఎక్కడ స్టక్ అయింది?
అందుకనే మీ అందరినీ కోరుకునేది ఏంటంటే ఖచ్చితంగా కూడా ఈసారి బీఆర్ఎస్ ఎంపీని గెలిపించాలి, తెలంగాణ గొంతుకు అక్కడ పార్లమెంట్లో వినిపించాలి, రైతుకు అన్ని విధాలు కూడా అండగుండే విధంగా మేము ఉన్నాం.
హరి వైర్
రాబోయే టైంలో కూడా ఇలా రైతు నాయకుడు ఎవరంటే కేసీఆర్ గారి పేరు వస్తుంది. భారతదేశంలో ఏ రాష్ట్రం చేయని విధంగా కేసీఆర్ గారు వచ్చిన తర్వాత రైతు బంధు ఇచ్చిండు, ఫ్రీ కరెంట్ ఇచ్చిండు, రైతుకు కావాల్సినటువంటి నీళ్లు ఇచ్చిండు. రైతు పంట పండితే ఆ పంట కూడా చాలా వరకు కొన్నాడు. అందుకనే ఎల్లవేళలు కూడా ఖచ్చితంగా కూడా రైతుకు అండగుంటాం. నేను కూడా ఒక రైతు బిడ్డగా, తెలంగాణ రైతు బిడ్డగా, రైతు కష్టాలు చిన్నప్పుడే చూసినోడిగా రైతులకి తప్పకుండా కూడా మరి అండగుంటాం.
కాదు, ఇక్కడ గుంజుతూ ఉంది వైర్ని.
అదేవిధంగా రేపు రాబోయే టైంలో మీరందరూ మమ్మల్ని గెలిపించండి. పార్లమెంట్ మెంబర్ గెలిపిస్తే మేము ఎంఎస్పి గురించి మినిమం సపోర్ట్ ప్రైస్ ఖచ్చితంగా కూడా ఇవ్వటమే కాకుండా దాన్ని చట్టబద్ధ